హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని నిజంగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మా నాన్నగారికి ఆటో తీసుకుందామని 6 మంత్స్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం. ఒకసారి అనుకున్నా, అసలు ఫస్ట్ ఒపీనియన్ ఏంటంటే, పాయింట్లోకి వచ్చేస్తాను, లాగింగ్ చేయను. సో గైస్, ఇప్పుడైతే మిడ్ నైట్ అవుతుంది. మిడ్ నైట్ టైం తీయాలి అని అంత ఆలోచన నాకు లేదు. కాకపోతే కొంచెం చెప్పాను, మీ అందరికి తెలుసు కదా, క్లౌడ్ కిచెన్ అనే చిన్నది నేను రన్ చేస్తున్నాను. సో డెలివరీ వచ్చింది, టైం వచ్చేసి 2 అవుతుంది. ఇంక నిద్ర పట్టట్లేదు. ఎంత గట్టిగా పడుకుందా అంటే తలనొప్పి వచ్చేస్తుంది. ఎందుకు తలనొప్పి అని చెప్పేసి ఈ 1 మంత్లో జరిగిన మ్యాటర్ ఏంటంటే మీతో షేర్ చేస్తున్నాను. పాయింట్ ఆఫ్ చెప్పేస్తున్నాను. నాన్నకి ఆటో కొందామని ముందు నుంచి అనుకుంటున్నాము ఇద్దరం కలిసి. కానీ థాట్ అనేది నాదే, కానీ దాని నాన్నకి సొంతంగా ఒక కొత్త ఆటో కొనాలని చెప్పేసి తనది. సో ఆ బాధ్యత తను తీసుకున్నాడు. కొత్త ఆటో కొందామని అనుకున్నాం, కానీ నాన్నగారు కొంచెం బాధ్యతగా ఉండరు అనమాట. కుటుంబ సభ్యుల నుంచి ఆ పేర్లు అయితే నేను చెప్పను. అండ్ చాలా మంది నాన్నగారు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అన్నారు కొత్త ఆటో వద్దని చెప్పేసి. చేయి నొప్పి వచ్చేస్తుంది చెప్పలేక, ఇలాగా సింగిల్ గా తీయాలంటే సెల్ఫీ స్టిక్ లేదు. సో చాలా మంది అన్నారు కొత్త ఆటో వద్దని చెప్పేసి. అసలు పాత ఆటోకి వెళ్దాం చెప్పేసి అని అనుకున్నాం. అనుకుంటే నాన్నగారు ఆల్రెడీ పాత ఆటో వేస్తున్నారు. వేస్తున్నప్పుడు ఆ ఆటో అడిగారు, అమ్మ నేను ఈ ఆటో నాకు చాలు, కొత్త ఆటో వద్దు అని చెప్పేసి. కాకపోతే నాకు ఎక్కడ బాధ అనిపించిందంటే మా హస్బెండ్కి కూడా బాధ అనిపించింది. ఏంటంటే కొత్త ఆటో అని అతనికి ఆశ పెట్టాం, ఆశ పెట్టినట్టుగా మరి ఎందుకు ఆశ పెడతారు అని నాకు కొద్దిగా నాకు కోపం, నా మీద కోపం అయ్యారు. కానీ అది అతని బాధ నాకు తర్వాత లేట్గా అర్థమైంది. అప్పుడు నేను ఏమనలేదు. ఆ తర్వాత ఏమన్నారంటే, అయితే ఈ పాత ఆటో నేను ఈ ఆటో వేసుకుంటున్నాను కాబట్టి ఈ ఆటో మీద డబ్బులు ఇచ్చేయండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళ ఆటో అంటే అది అద్దెకి తెచ్చారు ఆ పాత ఆటో. రోజుకి 300 350 రూపాయలు కడతారు. కట్టిన తర్వాత మళ్ళీ అన్నారు కొత్త ఆటో, అదే సారీ కొత్త ఆటో అంటున్నాను, ఆ ఓనర్ ఆటో ఓనర్ ఉన్నారు కదా మా నాన్నగారు, అతను అన్నారు, నేను ఈ రోజే మాట్లాడాను అనమాట. మాట్లాడతా నేను అడిగాను, మా నాన్నగారికి అంత బాధ్యత ఉండదు, కడితే నేనే కట్టాలని చెప్పేసి అన్నాను. అతని పేరు తీయలేదు, నేను ఒక్కదాన్ని కట్టాలని చెప్పేసి అతని దగ్గర అబద్ధం ఆడాను.
వెనకాల కూర్చున్నారు సపోర్ట్ అయినా అంటే. అయితే అనిన తర్వాత అతను అన్నారు 1,30,000 బండి నాకైతే ఇవ్వలేని లేదు, 1,10,000 కన్నా తగ్గదు అని చెప్పారు. 20,000 తగ్గిస్తాను అన్నారు. నేను అన్నాను 1,10,000 ఎందుకండి, 80,000 70,000కి రాదా అని అడిగాను. నాకైతే ఆ ఉద్దేశం లేదమ్మా, మీరు కొత్త ఆటో చూసుకోండి. కొత్త ఆటో నేను అన్నాను అప్పటికి అతనితో 2,50,000 చూపిస్తుంది కొత్త ఆటో అంటే, మరి ఆ ఆటో తీసుకుందమ్మా, నాతో ఎందుకు సంప్రదింపులు అన్నారు. నాకు చాలా కోపం వచ్చింది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. తర్వాత వచ్చి తనతో డిస్కషన్ చేశాను ఎలాగని. నాన్నగారు చాలా బాధపడ్డారు. మాకెందుకు చేయాలనిపిస్తుంది అంటే కొన్ని కారణాలు ఉన్నాయి, అందులో ఒకటే కారణం చెప్తున్నాను, అన్ని చెప్పలేను, ప్లీజ్ ఏమనుకోకండి గైస్. నాకు ఎందుకు అలాగా నాన్నగారికి ఆటో కొనాలనిపించింది అంటే, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్లో నాన్నగారు ఒకరు, తర్వాత తల్లి కదా. సో అమ్మకి నేను ఆల్రెడీ ఒకటి సెటిల్ చేసాను, అది నెక్స్ట్ ఇయర్ అవుతుంది, ప్రాసెసింగ్లో పెట్టాలి. ఆల్రెడీ అన్ని <clears throat> settlement చేశాను కదా. ఆ అమ్మకి ఏం చేశాను అనేది మీకు తర్వాత చెప్తాను. యాక్చువల్లీ ఇది నాన్నగారి టాపిక్. సో అమ్మకైతే చేస్తాను, నాన్నకు కూడా చేయాలని చెప్పేసి ఇలాగనే. కారణం ఏంటంటే నాకు జన్మనిచ్చారు కాబట్టి మా నాన్నగారు చేస్తున్నాను. సో గైస్, నేను పాత ఆటో అయితే అవ్వలేదు, కొత్త ఆటో అనుకుంటున్నా. నాన్నగారు అందరికీ చెప్పేశారు అనమాట. చెడుపు వచ్చేస్తుంది. నాన్నగారు అందరికీ చెప్పేశారు ఏమనంటే కొత్త ఆటో వస్తుంది నాకు, మా అల్లుడు పాప కొంటున్నారు అని చెప్పేసి. మెయిన్ రీజన్ ఏంటంటే ఆ పాప నా పేరు తీయలేదు, అల్లుడు అని మరీ మరీ చెప్పారు అనమాట. ఎక్కడ వాళ్ళ ఊర్లో అండ్ నైబర్స్కి అండ్ దేవుడికి, సాయిబాబాకి, నాన్నగారికి సాయిబాబా అంటే చాలా ఇష్టం, అందరు చెప్పారు. తన మనసుకు హార్ట్ కూడా చెప్పుకుని ఉంటారు. సో అలా అందరు చెప్తుందా అంటారు, మీరు నా పరువు తీసేసారు, నేను చాలా మంది చెప్పాను అని చెప్పేసి అన్నారు. నా టాపిక్ కొన్ని పంచుకున్నారు, కాకపోతే నాకు గుర్తుకు రావట్లేదు ఈ టైంకి, ఏదైనా మిస్ అయినా ఉంటే సారీ. తర్వాత ఇంకేం చెప్పారంటే, అప్పుడు నేను అన్నాను టైం తీసుకున్నాను, టైం ఇంకా హడావుడిగా టెన్షన్గా కాకుండా కొంచెం టైం తీసుకొని దీపావళికో సంక్రాంతికో ఆటో కొందాం, పాత ఆటో వద్దు, ఇంకా అతను తగ్గట్లేదు, అతను ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కోలా రేట్లు చెప్తున్నారు అని చెప్పేసి మాకే ఫ్రాడ్ లాగా అనిపించింది. ఆ పాత ఇప్పుడు ప్రజెంట్ ఏ ఆటో అయితే వేస్తున్నారో ఆ ఆటో ఓనరు, ఆయన నెంబర్ అయితే బ్లాక్లో పెట్టాను, నాకు ఇష్టం లేని పర్సన్స్ అయితే బ్లాక్లో పెట్టేస్తాను. తర్వాత ఏమో అంతే, ఇది నాన్నగారికి ఆటో కొందామని ఫిక్స్ అయ్యాము. ఇంకా ఎవరి డెసిషన్స్ కాదు, చాలా మందిని కన్సల్ట్ చేసాం, కానీ మమ్మల్ని ఇలాగ హోల్డ్లో పెట్టేశారు. మేము వెళ్ళి ఎన్నిసార్లు అడిగినా కూడా రిప్లై ఇవ్వట్లేదు అనమాట.
రిప్లై ఇవ్వంది కాక మా కొద్దిగా ఇలా చూస్తున్నారు. అందుకని ఇంకా ఎవ్వరు ఇది లేదు, నా కష్టం అండ్ తన కష్టం అనమాట. మా ఇద్దరి కష్టం మీద ఆటో అనేది కొత్తది కొనాలని ఈ రోజు DECIDE అయ్యి గట్టిగా ప్లాన్ చేసుకొని దిగుతున్నా. ఆటో వీడియో అయితే ఇంకా అంటే ఆటో కన్సలేషన్ చేయాలి, తిరగాలి, చేయాలి. ఆటో సంక్రాంతికి అనుకుంటున్నాం అంటే మేము ఒక నెల 2 నెలల నుంచి ఆటో కోసం తిరగాలి. పియోగా అంట కంపెనీ, చైనాకి వచ్చేస్తుంది. పియోగా అంట కంపెనీ. సో షోరూమ్కి వెళ్ళాలి. ఆ షోరూమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని, సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వీడియోలో చెప్తాను, చిన్న చిన్న పార్ట్స్ తీసి. సో ఇది గైస్ నేను ఈరోజు మీకు చెప్తున్న టాపిక్. మా నాన్నగారికి ఆటో కొనేస్తున్నాం కొత్తది, నాన్నకు కూడా తెలియదు ఏ మ్యాటర్ కొత్తది కొంటున్నామని. అసలు ఇక ఆటో పాత ఆటో కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకంతే. నాన్నగారికి ఏజ్ 70 ఇయర్స్. 70 ఇయర్స్ అంటే ఇంకా నాన్నగారికి ముందన్నారు ఇప్పుడు వద్దులే 4 ఇయర్స్ తర్వాత తీసుకోండి ఆటో అన్నారు. 4 ఇయర్స్ అంటే ఎంత, ఇంకా ఎంత 1 ఇయర్ తక్కువ, 75. 75కి ఇంకా ఆటో కొంటే అతనేమే చేస్తారు, మేమేంటి కొన్న ప్రయోజనం ఉంది. అందుకే కష్టమో నష్టమో భరిస్తున్నాం. భరించి ఈ మంత్లీ ఈఎంఐ అంత ఇంత అని చెప్పేసి క్యాలిక్యులేట్ చేసుకున్నాం. అయితే త్వరలో ఇంకొక వెహికల్ కూడా వస్తుంది సైడ్ నుంచి, watch and wait and see. And నాదేంటి అనేది వెహికల్ చెప్తాను. ఆల్రెడీ గెస్ చేసి ఉంటారు, ఐడియా షార్ప్ బ్రెయిన్ ఉన్న వాళ్ళు గెస్ చేసి ఉంటారు. ఓకేనా? Good night, bye bye. Midnight time అవుతుంది, 2 క్రాస్ అయిపోయింది. బై గైస్. ఇది నేను చెప్పాలనుకున్న వీడియో అక్కడ సరిగ్గా రావట్లేదు. Bye guys.